మందకృష్ణ మాదిగ సుదీర్ఘ పోరాటంలో భాగంగా ఎన్నో కష్ట నష్టాలు అనుభవిస్తూ ముప్పై సంవత్సరాల ఉద్యమ పోరాటంలో భాగంగా ముందడుగు వేస్తూ ఏ రోజు వెనుకడుగు వేయకుండా ధర్మం వైపు నడిపిస్తూ ఉద్యమాన్ని పతాక స్థాయికి తీసుకువచ్చిన మందకృష్ణ మాదిగకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా గౌరవ సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు ఎంఆర్పీఎస్ ఉద్యమాన్ని గుర్తించి ఎస్టీ ఎస్సీ కులాలలో జరుగుతున్న అన్యాయంతో చాలా నష్టపోతున్నారని సుదీర్ఘ న్యాయ విచారణ చేపట్టి అంతిమంగా ఎస్సీ వర్గీకరణ న్యాయమని తీర్పు ఇవ్వడం సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు ప్రత్యేక కృతజ్ఞతలను తెలిపారు. పర్వతగిరి మండలం కలేడ గ్రామంలో అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడు చిన్నపాక శ్రీకాంత్ ఆధ్వర్యంలో స్వీట్లు పంచి బాణసంచ పేల్చి ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉద్యమానికి అండదండలు అందించిన బీజేపీ పెద్దలు, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మరియు ఉద్యమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అన్ని విధాల
జై భీమ్.
అన్ని విధాల అభివృద్ధి చేసినటువంటి మన జాతి బిడ్డ, మాజీ ఈ యొక్క గ్రామానికి సర్పంచ్గా చేసినటువంటి అంబేద్కర్ వాది అన్న చిరపాకల శ్రీనన్న చేతోటి పాలాభిషేకం చేయాల్సిందిగా కోరుతున్నాం.
జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, జై భీమ్.
నూతన నూతనంగా ఎన్ని ఇద్దరు అటు పోయి చూస్తుంటే ఒకటి చేపెట్టుకోరా, పైకి పోయాలి. ఉపాధ్యక్షుడు. జై భీమ్. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. సాధించాం, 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 సాధించాం.
కోశాధికారి పోపియాలి.